విశాఖ పెందుర్తిలో ఇరవై ఎనిమిది ఏళ్ల నిరీక్షణ తర్వాత ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ సాధించిన ఘన విజయంతో సంబరాలు చేసుకున్న బీజేపీ నేతలు. నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నలభై ఎనిమిది స్థానాలు కైవాసం చేసుకోవడం పట్ల బీజేపీ శ్రేణులు దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెందుర్తి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ గొర్లె రాము నాయుడు ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తలు మరియు నాయకులు పెందుర్తి నాలుగు రోడ్లు కూడలిలో బీజేపీ విజయకేతనంపై ప్రజలకు మిఠాయిలు తినిపించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో గల బీజేపీని విశ్వసించి డబల్ ఇంజన్ సర్కార్కుతోనే సంక్షేమం అభివృద్ధి సాధ్యమవుతుందని ఢిల్లీ ప్రజలు బీజేపీకి పట్టం కట్టి అఖండ విజయాన్ని చేకూర్చారని వారికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఆప్ అధినేతైన అరవింద్ కేజ్రీవాల్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వలనే కేజ్రీవాల్తో పాటు ఎంతోమంది సీనియర్ నాయకులు ఢిల్లీ ఎన్నికల్లో ఓటమిని చవిచూశారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తొంభై ఐదవ ward corporator Mummuna Demudu, Kanchipati Venkata Sanyasarao, Bhupathi Apparao, M P T C Mudapaka Siva, ex M P T C B Rambabu, K Jagan తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. ఈరోజు చాలా శుభదినం. పెందుర్తి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయినటువంటి నాలుగు రోడ్ల కూడలిలో భారతీయ జనతా పార్టీ భారతదేశ క్యాపిటల్ అయినటువంటి ఢిల్లీలో ఈరోజు విజయ పతాకం ఎగరవేయడం జరిగింది. ఇరవై ఏడేళ్ల నిరీక్షణ తర్వాత భారతీయ భారతీయ జనతా పార్టీకి ప్రజలందరూ కూడా పట్టం కట్టారు. ఈరోజు నరేంద్ర మోదీ యొక్క అభివృద్ధి సంక్షేమం చూసి ఢిల్లీ ప్రజలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి అత్యధిక మెజారిటీ నలభై ఎనిమిది సీట్లు ఇవ్వడం, డెబ్బై సీట్లలో నలభై ఎనిమిది ఇవ్వడం అనేది గమనార్హం. అదే రకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా అహర్నిశలు కష్టపడి ప్రజలలో తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలని కానీ, నరేంద్ర మోడీ యొక్క పథకాలను కానీ సంక్షేమాన్ని కానీ తీసుకెళ్లి ఈరోజు ప్రజలకి క్షుణ్ణంగా చెప్పడం, వారందరి ఆదరాభిమానాలకి ఈరోజు ఈ యొక్క విజయం అనేది సాధించడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకొన్ని రాష్ట్రాలలో కూడా ఇదే హవా జరుగుతుందని చెప్పేసి ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ విజయ కేతనం ఎగిరవేసిన సందర్భంగా పెందుర్తి నియోజకవర్గంలో భారీ బాణాసంచా కాల్చి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులతో ఈరోజు సంబరాలు అనేవి చేసుకోవడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.
మన భారత దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అఖండ విజయం చేకూర్చడం జరిగింది. ఇవాళ భారతదేశాన్ని ప్రధానమంత్రిగా మోడీజీ గారు అయిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి, సంక్షేమము ఇవాళ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే భారతదేశానికి తాలూకా పేరు ప్రతిష్ఠ తీసుకున్నటువంటి మోడీజీ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఢిల్లీలో సుమారు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఇవాళ భారతీయ జనతా పార్టీ మరి ప్రజలు అక్కడ కార్యకర్తల్ని, బీజేపీ పార్టీ ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇరవై ఏడు సంవత్సరాలు అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు నిరంతరం కూడా ఢిల్లీ అభివృద్ధికి బీజేపీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీజీ గారి సహకారం తీసుకొని ప్రతి విషయంలో కూడా ప్రజల తరపున పోరాటం చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఆదరించారు, అభిమానించారు. అఖండ విజయం చేకూర్చినటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి యావత్తు ప్రజలకి, కార్యకర్తలకి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో రేపు రాబోయే మిగతా రాష్ట్రాల్లో కూడా మహాకూటమి తరఫున అన్ని రాష్ట్రాల్లో కూడా, ఎంటైర్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా బీజేపీకి సంపూర్ణ మద్దతు ఇస్తారు. ఎందుకంటే దాని కారణం మన మోడీజీ గారు. ఆయన చేసిన పథకాలు కానీ ఇవాళకి సుమారు మరి మోడీజీ అయిన తర్వాత దేశంలో ఏ రకమైనటువంటి అవినీతి పరిపాలన లేదు, పక్షపాతం లేదు. ఆయన ఆలోచన ఒకటే, భారతీయ జనతా పార్టీ. భారతదేశము ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భారతీయులైనటువంటి భావనతోటి ఇవాళ భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఆ రకంగానే ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ మన గౌరవమైనటువంటి ప్రధానమంత్రి గారు మోడీజీ గారి మీద కూడా విశ్వాసం, గౌరవం పెరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెందుర్తి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ సోదరుడు రావునాయుడు గారికి, పెందుర్తి మండల బీజేపీ అధ్యక్షులైన జగన్ గారు, ఈ కార్యక్రమంలో సీనియర్ మోస్ట్ అయినటువంటి బీజేపీ నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.